Welcome back to my YouTube channel Telugu abbai ramudu. Friends, ఈ వీడియో వచ్చేసి రైతులకు ఉపయోగపడే వీడియో. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ మోటార్ పెట్టేటప్పుడు ఈ ఇనుప డబ్బాలకి ఇలా ఆనుకొని మోటార్ అయితే పెట్టడం జరుగుతుంది. సో అలా పెట్టడం వల్ల మనకే చాలా ప్రమాదానికి గురవుతున్నారు. సో చాలామంది రైతులు అప్పుడు పాత మోడల్స్ ఉన్న కంపెనీవి ఇవి, అవి తీసేయకుండా ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చినాయి కదా, అవి పెట్టుకున్నట్లేదు చాలామంది రైతులు. సో మీ ప్రాణాలకు గురి చేసుకుంటారు. అలా పెట్టుకుంటేనే మనకే సేఫ్టీగా ఉంటుందని ఈ వీడియో తీయడం జరిగిన. ఎటువంటి ఉద్దేశం అనుకోని వీడియో అయితే తీయలేదు. చాలామంది అలా చేస్తున్నారు కాబట్టి వీడియో తీస్తున్నా. సో మీరు మోటార్ పెట్టేటప్పుడు ఇలాంటి పుల్లలు తీసుకొని మోటార్ ఆన్ చేయండి. ఇలా ఇనప డబ్బాలకి చేయి ఆనిచ్చి మోటార్ అయితే చేయకండి. ఇక్కడ మోటార్ల కింద ఎప్పుడు ఎలకలు కట్ చేసి ఉంటావో ఆ కట్ చేసిన టైంలో ఈ ఇనప డబ్బాకు కూడా కరెంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చాలామంది రైతులు మొన్న రీసెంట్లో కూడా మా ఊర్లో సంఘటన జరిగింది. సో అలా చేయకూడదు, అలా మీకే ప్రాణాలకు గురి తెచ్చుకుంటారు. మన ఇప్పుడున్న జనరేషన్లో పాత ప్లాస్టిక్ డబ్బాలు అయితే వచ్చినాయి కాబట్టి అవి పెట్టుకుంటేనే సేఫ్టీగా ఉంటుందన్నమాట. సో అలా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ప్రాణాలకు గురి చేసుకోకుండా మన ప్రాణాలని సేఫ్టీగా ఉంచుకునే విధంగా అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే వచ్చినాయి అనమాట. మీరు ఆ విధంగా చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో ఈ ఇనుప రేకులు వచ్చేసి చాలా ప్రమాదమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీకే చెప్తున్నాం, దయచేసి మనకున్న ఇప్పుడున్న జనరేషన్లో ప్లాస్టిక్ డబ్బాలు అయితే వచ్చేసినాయి అనమాట. సో ప్లాస్టిక్ డబ్బాలు ఇవి ఇనప డబ్బాలు తీసి ప్లాస్టిక్ డబ్బాలు పెట్టుకుంటే రైతులకి సేఫ్టీగా ఉంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఇదే ఉండనిలే ఏమవుతుంది అని అనుకుంటారు. అలా అనుకున్నాం అనుకో మన ప్రాణాలకి గురి తెచ్చుకుంటారు. సో దయచేసి ఈ ఇనప రేకులను తీసివేసి ప్లాస్టిక్ డబ్బాలు పెట్టుకుంటే సేఫ్టీగా ఉంటుందని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రైతులకు కూడా షేర్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది దీని గురించి తీసిన ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి, తప్పు ఉంటే క్షమించండి. Thanks for watching. ఇలాంటి వీడియోలతో ముందుకు వస్తాను. తెలుగు అబ్బాయి రాముడు.